పరమశివుడు అయినా తనకి మర్యాద ఇవ్వలేదని Daksha prajapati ఒక యజ్ఞాన్ని శివుడిని పిలవకుండా చేశారు. ఆ యజ్ఞానికి సతీదేవి వచ్చి యోగాగ్నిలో మరణించింది. సతీదేవి మరణించాక శివుడు ఏం చేశారో ఈ వీడియోలో చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. శివగణాలు కైలాసం వెళ్ళి శివునికి చెప్పాయి సతీదేవి మరణించిందని, భుభువులు మమ్మల్ని యుద్ధంలో ఓడిస్తే ఇలా వచ్చామని చెప్పాయి. శివుడు ఆ క్షణమే నారదుణ్ణి తలచుకుంటే ప్రత్యక్షమయ్యారు నారదుడు. ఏం జరిగిందని చెప్పమంటే మొత్తం చెప్పారు. మహేశ్వరుడు కోపంతో తన జటాజూటంలో నుండి ఒక జటను తీసి కైలాస పర్వతం మీద కొట్టారు. ఆ జట రెండు ముక్కలై ఒకదాని నుండి వీరభద్రుడు, ఇంకోదాని నుండి మహాకాళి ఆవిర్భవించి వీరభద్రుడు ఏం చేయాలి స్వామి అని శివుడికి నమస్కరిస్తే దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయండని శివుడు చెప్పారు. హరోం హర అని పలుకుతూ భద్రకాళి, వీరభద్రులు, భద్రగణాలు, రుద్రగణాలు ఆయుధాలతో హాహాకారాలతో అరుస్తూ యజ్ఞవాటిక మీద విరుచుకుపడ్డారు. దక్షుడు గడగడలాడిపోయి విష్ణు విష్ణు రక్షించు అని కాళ్ల మీద పడ్డారు. దక్ష, ఇప్పుడు దుఃఖించి ఏం ప్రయోజనం? శివునికి అపరాధం చేస్తే కీడు కాకుండా మేలు జరుగుతుందా? ధర్మ వ్యతిరేకమైన యజ్ఞాన్ని నిర్వహించి శివద్రోహం చేశావు నీవు. నీ వంటి వారి యజ్ఞానికి వచ్చి నేను కూడా శిక్షాపాత్రుణ్ణి అయ్యానని విష్ణువు అన్నారు. దక్షుడు దిక్పాలకులను వేడుకుంటే అభయమిచ్చారు. వీరభద్రుడి మీదకి యుద్ధానికి వస్తే వీరభద్రుడు వారిని ఓడించారు. భృగు మహర్షి అగ్నిలో నుండి చాలా మందిని సృష్టించి భద్రగణాలకి ఆటంకం కలిగించారు. చాలా మంది దేవతలు ఓడిపోయి అమరావతికి పరుగు పెట్టారు. దిక్పాలకులు వీరభద్రుణ్ణి ఎదిరించలేక దేవగురువు అయిన బృహస్పతి దగ్గరకెళ్ళి మేము గెలవగలమా అంటే అది మీ తరం కాదు అని ఆయన చెప్పారు. అక్కడున్న చాలా మంది ఋషులు భయపడి విష్ణువు దగ్గరికెళ్ళి ప్రాధేయపడితే విష్ణుమూర్తి యుద్ధభూమిలోకి వచ్చారు. దక్షుణ్ణి కాపాడటానికి వస్తున్నావా పుండరీకాక్ష? సతీదేవిని యోగాగ్నిలో దగ్ధమయ్యేలా చేశారు, శివదూషణ చేశారు. రాయి త్రిశూలంతో నీ ఛాతిని ఊడకొడతా అని వీరభద్రుడు అన్నారు. వీరభద్ర, నేను శివద్రోహిని కాదు. ఈ సృష్టిలో అందరికంటే శివభక్తుణ్ణి నేను. బ్రహ్మ బంధువు అనే దృష్టితో ఈ యజ్ఞానికి వచ్చా. ఋషులు నన్ను బ్రతిమిలాడితే నీతో యుద్ధానికి వచ్చా అని విష్ణువు అన్నారు. విష్ణువు వీరభద్రులు వారి వారి శంఖాలను పూరించారు. గణాలు గణాలు పోరాడారు. విష్ణువు వీరభద్రుడు ద్వంద్వ యుద్ధం చేశారు. విష్ణువు తన చక్రాన్ని ఒక క్షేత్రపాలకుడి మీద వదిలిపెట్టారు. ఆ చక్రాన్ని గట్టిగా పట్టుకుని వీరభద్రుడు తన నోటితో మింగేశారు. విష్ణుగణాల మీద వీరభద్రుడు విజృంభించారు. తన త్రిశూలంతో విష్ణువుని లాగి కొడితే విష్ణువు మూర్ఛపోయి కింద పడిపోయారు. విష్ణువు ధనస్సుని వీరభద్రుడు ముక్కలు చేశారు. వీరభద్రుడు బాణప్రయోగం చేయగానే విష్ణువు మాయమై వైకుంఠానికి వెళ్ళిపోయారు. రుద్రగణాలు యజ్ఞాన్ని ఆర్పేశాయి. అక్కడే ఎక్కడో దాక్కున్న దక్షుడిని తల నరికి వీరభద్రుడు పట్టుకుని యజ్ఞగుండంలోకి విసిరేశారు. అలా వీరభద్రుడు కైలాసం వెళ్ళాక వీరగణాధ్యక్షుణ్ణి చేశారు శివుడు. వీరభద్రుడు కైలాసానికి వెళ్ళిపోయాక దాక్కున్న వాళ్ళు, పారిపోయిన వాళ్ళు బయటపడ్డారు. బ్రహ్మ విష్ణువులు అందరినీ వెంట పెట్టుకుని కైలాసం వెళ్ళి దయతలచమని ప్రార్థించారు. శివుడు కోపం తగ్గించుకుని ప్రమదగణాలతో ఆ యజ్ఞం ధ్వంసమైన ప్రదేశానికి వచ్చి చూశారు.
యజ్ఞవాటికలో చనిపోయిన వారిని, దెబ్బలు తగిలి లేవలేని వారిని చూసేసరికి ఆయన హృదయం కరిగిపోయింది. వీరభద్ర వీరభద్రుణ్ణి పిలిచి విధ్వంసం చేయమంటే ఎలా చేస్తావా వీరభద్ర అంటూ ఆయన భుజం కొట్టారు. చనిపోయిన వారినందరినీ శివుడు చూడగానే మళ్లీ ప్రాణాలతో వాళ్ళు లేచారు. దేవతలంతా వాళ్ళు కోల్పోయిన అన్ని అవయవాల్ని తిరిగి పొందారు. చివరిగా దక్షుడి శరీరాన్ని శివుడి దగ్గరకు తీసుకొచ్చారు. తలని వీరభద్రుడు యజ్ఞగుండంలో వేశారు కాబట్టి తల లేదు కాబట్టి యజ్ఞ పశువుగా ఉన్న మేక తలని కోసి దక్షుని మొండానికి అతికించారు శివుడు. ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు కాబట్టి వినయపూర్వకంగా తలెత్తి దక్షుడు శివుడిని కీర్తించారు. ఆ శివుడు మాత్రం అందరినీ అనుగ్రహించి భార్యావియోగాన్ని నటిస్తూ తన పరివారాలతో కైలాసం వెళ్ళారు. తన దగ్గరకొచ్చిన వారికి సతీదేవి గురించి చెప్పేవారు. నిజానికి సతీదేవి మరణించలేదు. దక్షుని కోరిక వల్ల దాక్షాయణిగా వెళ్ళిపోయి మళ్ళీ హిమవంతునికి పార్వతీదేవిగా జన్మించింది అని అనుకున్నారు. తర్వాత పార్వతీదేవి ఎలా జన్మించింది, శివపార్వతుల వివాహం ఎలా జరిగింది, ఇలాంటి విషయాలను మరో వీడియోలో చెప్తాను.